హాయ్, హ్యాపీ దసరా అందరికీ. ఆ, ఈరోజు దసరా స్పెషల్ కదా, అందుకే మంచి ఫుడ్ తిందామని ఏ హోటల్కి వెళ్దామని ఆలోచిస్తే మన విజయనగరంలో ఏం బాగుందబ్బా అని ఆలోచిస్తే ఫైనల్గా మేము డిసైడ్ అయ్యింది ఈ బిర్యానీస్ అండ్ మోర్. లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ లవ్ బర్డ్స్ అవి ఉన్నాయి, చాలా బాగున్నాయి. వినండి అట్లా సౌండ్. ఫ్రీగా ఉన్నాయి కదా, లోపలికి ఎంటర్ అయ్యాము. ఇది ఎంట్రన్స్లో లోనకి వెళ్ళంగానే వ్యూ ఇది. లోపల ఇంటీరియర్ అంతా నాకైతే చాలా బాగా అనిపించింది. టూ ఫ్లోర్స్గా ఈ రెస్టారెంట్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఆ, ఇది గ్రౌండ్ ఫ్లోర్ అన్నమాట. ఈ పక్కన ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ పైన కనిపిస్తుంది, అదొక ఫస్ట్ ఫ్లోర్ కింద వేసి అక్కడ లోపల గ్లాసు క్యాబిన్స్లా చేశారు, చాలా బాగున్నాయి. అయితే పైన పైకి వెళ్దాం అనుకున్నాము, పైన అసలు ఖాళీ లేదన్నారు. ఇక్కడ కూడా నేము రిజిస్ట్రేషన్ నేమ్ చేసుకున్నాము. ఆ, వాళ్ళు పిలిచినప్పుడు మనకు ఒక టేబుల్ కేటాయిస్తారు. ఇప్పుడు రెస్టారెంట్స్ అన్నీ అదే స్టైల్లో రన్ అవుతున్నాయి కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ నాకు ఈ లోపల యాంబియన్స్ అన్నీ బాగా నచ్చాయి. ఈ స్టైర్స్ అనేవి కూడా బాగున్నాయి. ఫొటోస్ అవి చాలామంది ఇక్కడ ఎక్కువ మంది ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. ఈ లోపల ఇవన్నీ కూడా బాగున్నాయి, ఇంటీరియర్స్ ఇవన్నీ కూడా బాగా డిజైన్ చేశారు, చూడడానికి బాగుంది. ఆ, అంటే అక్కడ గడపవచ్చు, కొంచెం ఫ్రీ ఫ్రీగా ఉండొచ్చు, కొంచెం మనసుకి ఉల్లాసంగా కనిపించేటట్టే అక్కడ ఇంటీరియర్స్ అన్నీ బాగానే డిజైన్ చేశారు. నెక్స్ట్ అయితే మాకు టేబుల్ వచ్చింది, టేబుల్ దగ్గర కూర్చున్నాము. ఆర్డర్స్ అయితే మేము ప్లేస్ చేసాము, కానీ కొంచెం రష్ అవర్ కదా, టైం పడుతుంది అన్నారు. ఈలోపు మనం ఖాళీగా ఉండం కదా, ఏదో ఒక వీడియో తీసుకోవాలి కదా. అందుకు మా వాడు నేను ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకొని నచ్చినట్టు ఫోజులు ఇస్తూ ఏదో వీడియో తీసుకున్నాము. ఫైనల్లీ మా ఆర్డర్ వచ్చే టైం అయింది. ఇంకో మెనూ కార్డు. ఫస్ట్ మేమైతే butter naan and paneer butter masala చెప్పాము. మాలో ఒక వెజిటేరియన్ కూడా వచ్చారులేండి, మరి ఏం చేస్తాం, వాళ్ళ కోసం కూడా ఏదో చెప్పాలి కదా. తర్వాత వచ్చేసి వెజ్ ఫ్రైడ్ రైస్ ఒకటి చెప్పాము. తర్వాత ఆ, బిర్యానీ, తర్వాత స్పెషల్ చికెన్ ఫ్రైడ్ రైస్. ఈ ఐటమ్స్ మేము ఆర్డర్ ఇచ్చాము. మా ఆర్డర్స్ అన్నీ వచ్చాయి. ఒక్కొక్కటి తిని ఎలా ఉందో చెప్తాను. ఫస్ట్ అయితే paneer butter masala and butter naan.
ఓకే, ఇది ఎక్కడైనా టాపే కదా, బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఐటెం వచ్చేసి చికెన్ ఎస్పీ ఫ్రైడ్ రైస్ తిన్నాము. ఇది వచ్చేసి చిన్న రష్ వల్ల ఏమో కానీ చిన్న తడిగా అనిపించింది, కానీ టేస్ట్ వైజ్ అయితే ఓకే, పర్వాలేదు, బాగానే ఉన్నది. నెక్స్ట్ ఐటెం వచ్చేసి అందరు స్పెషల్ బిర్యానీ. ఇది వచ్చేసి ఫ్రై పీస్ బిర్యానీ చెప్పాము. ఇది కూడా బాగుంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఈ లవంగి మొగ్గలు ఏవో ఎక్కువ వేసేసినట్టున్నారు. ఆ ఘాట్ అయితే మాత్రం ఎక్కువ అనిపించింది. అంటే మన రెగ్యులర్ బిర్యానీ లాగా అయితే లేదు, కొంచెం అది స్పైసీ అనలేము, అంటే అందరికీ అది నచ్చదు కదా, ఎక్కువ లవంగీలు వేసేసి చేసిన బిర్యానీ లాగా అనిపించింది నాకు. కానీ ఓకే, బాగానే ఉంది, పీస్ అది బాగా కుక్ అయ్యాయి. ఫైనల్లీ రెస్టారెంట్ మీద నా ఒపీనియన్ ఏంటంటే రేట్లు అయితే కొంచెం ఎక్కువగా ఉన్నాయి, కొంచెం ప్రైసింగ్ అయితే ఎక్కువ అనిపించింది. విజయనగరంలో మిగతా హోటల్స్తో పోలిస్తే కనుక ఇక్కడ రేట్లు ఎక్కువ. కానీ ఒకసారి వెళ్ళాలి కదా ఇక్కడికి. అంటే ఇంతకుముందు ఈ బిర్యానీ స్మోర్ వేరే దగ్గర ఉండేది, ఇప్పుడు ఇది పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసి ఇందులోకి షిఫ్ట్ అయ్యారు. ఇంతకుముందు మేము ఇక్కడికి రెగ్యులర్ కస్టమర్సే, కానీ అంబియన్స్ అయ్యి ఇప్పుడు కొత్తగా తయారు చేశారు కదా, ఇంటీరియర్స్ అవి బాగున్నాయి అనేసి ఇక్కడ విజిట్ చేసాం. ఫైనల్లీ ఫుడ్ ఓకే ఓకే, అంత సూపర్ అని నేనేం చెప్పలేను, కానీ బిల్లు మాత్రం కొంచెం ఎక్కువగా ఉన్నది.